అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన కరీంనగర్ లో ప్రముఖ సినీ తారలచే ఆగస్టు తొమ్మిదిన గొప్ప ప్రారంభం.
విజయవాడలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని కొందరు గుర్తు తెలియని దుండగులు పాక్షికంగా ధ్వంసం చేశారు. ఈ నేపథ్యంలో వైకాపా శ్రేణులు రాష్ట్ర వ్యాప్త నిరసనకు పిలుపునిచ్చాయి. ప్రస్తుతం మనతో ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు. వారితో మాట్లాడి ఈ విషయంపై మరింత స్పష్టత తీసుకునే ప్రయత్నం మనం ఇప్పుడు చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏం జరిగింది?
భారత రాజ్య కాన్స్టిట్యూషన్ నిర్మాత ఆయన ప్రతిదీ ఆలోచించి వందలాది మందితో కలిసి కూర్చొని ప్రతి ఒక్క విషయం పైన చాలా క్షుణ్ణంగా ప్రపంచంలోనే the best constitution అనే విధంగా రాసిన తర్వాత ప్రపంచంలోనే మనకు గుర్తు గుర్తింపు సంపాదించిన మనిషి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు నేను కానీ మీరు కానీ chandrababu నాయుడు గారు కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ ప్రతి ఒక్కరు ఈరోజు స్వేచ్ఛతో సమానత్వంతో ఈరోజు మనము ఈ భారతదేశంలో ఉండగలుగుతున్నామంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుణ్యమే. మరి ఆయన ప్రతి ఒక్కరికి మేలు చేసిన మనిషి. ఆ మేలు చేసిన మనిషికి ఒక స్తూపం ఉండాలి, ఒక మంచి విగ్రహం ఉండాలి, ఆయన గురించి ప్రతి ఒక్క యువతరం తెలుసుకోవాలి అని చెప్పి అప్పుడున్న గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు అప్పుడు కట్టియడం జరిగింది. దానిపైన కూడా దాడి చేయడం అనేది చాలా బాధాకరం. దీనిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా తీవ్రంగా ఖండిస్తుంది. ఖచ్చితంగా chandrababu నాయుడు గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నది ఒకటే, మీకు అందరికన్నా ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉంది, మీ పైన ప్రజలు నమ్మారు, మీకు ప్రజలు అధికారం ఇచ్చారు, మీరు ఏదైనా చేస్తే మేలు చేసే కార్యక్రమం చేయండి. అది కాక మీరు మూడోసారి అయిపోగొట్టుకుని నాలుగోసారి ముఖ్యమంత్రి అయినారు. మరి నాలుగోసారి ఎంత మెరుగ్గా మీరు పరిపాలన చేస్తారని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా వేచి చూస్తున్నారు. కానీ ఈ అరవై రోజుల్లో మాకు కనపడింది ఏమి అంటే బీద వర్గాలపైన, పేద వర్గాలపైన, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలపైన వాళ్ళని అవమానపరచడం, కించపరచడం, తిట్టడం, వాళ్ళ ఇండ్లపైన పోయి దాడులు చేయడం, కొట్టడం, ఆఖరికి చంపేయడం కూడా జరుగుతుంది. మరి ఇది రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి బాలేదు. కనీసం అలాంటి మహనీయులకి స్ఫూర్తి తీసుకునైనా ఇప్పుడైనా మీరు మారాలి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ని మరిగా మెరుగ్గా చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
మేడం మీరు చెప్పండి, ఇది కూటమి ప్రభుత్వం చేసిన దుశ్చర్య అని భావిస్తున్నారా?
ఖచ్చితంగా అండి. ఇది ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ప్రతిష్టాత్మకంగా అనవ అణగారిన వర్గాల ఆశాజ్యోతి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఖచ్చితంగా ఉండాలి అని చెప్పి దాదాపు దేశంలో ఎక్కడా లేని విధంగా పెద్ద ఎత్తున ఖర్చు పెట్టి ఆయన చాలా బాగా తీర్చిదిద్దడం జరిగింది. దాని మీదనే కన్నుంది. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి దాని మీద కన్నేసినారు ఈ పచ్చమూకల ఇది. నిన్న నిన్నటి రోజు దాడి చేయడం జరిగింది. ఇది కూటమి, ఖచ్చితంగా కూటమి దాడులే అని నేను నమ్ముతున్నాను.
ప్రధానంగా మీ ఈ విషయంలో మీ డిమాండ్ ఏంటండి?
ఇప్పుడు భారత రాజ్యాంగ నిర్మాతకు జరిగినటువంటి అవమానము భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా జరిగినటువంటి భావన రావాలి. అప్పుడే ఈ రోజున భారత రాజ్యాంగ నిర్మాతకి ఈరోజు అవమానం జరుగుతూ ఉందంటే ఖచ్చితంగా అందులో భాగంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈరోజు ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం అయితేనేమి భారతదేశంలో ఉన్న ప్రతి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈరోజు ఖండించి భారత రాజ్యాంగ నిర్మాత గారికి వారికి జవాబు జరిగినటువంటి అవమానాన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
మొత్తానికి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడం అమానుషమని వైకాపా శ్రేణులు అంటున్నాయి. అంటే ఈ దుశ్చర్యకు పాల్పడిన వారిని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని వారు కోరుతున్నారు. కెమెరా పర్సన్ నాగేశ్వర, నందకిషోర్, Suman TV, కర్నూలు.